నమస్తే మేడం.
నమస్తే.
సంచలనంగా మారిన అమృత ప్రణయ్ హత్య కేసులో తీర్పు వచ్చింది. ఆ తీర్పు కూడా సంచలనంగా మారింది. ఒకరికేమో ఉరిశిక్ష చేశారు, మిగిలిన ఏడుగురికి యావజ్జీవ కారాగార శిక్ష చేశారు. దీన్ని ఎలా చూడాలంటారు?
తప్పు చేశారయ్యా. న్యాయస్థానానికి కూడా ఉండే కొలది ఏంటంటే ఉరి శిక్షలు, యావజ్జీవ శిక్షలు వేయడం రాంగు. వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి వైద్యం చేపించి వాళ్ళకి మంచి చెడులు చూసి వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి లోపల కూర్చోబెట్టి మేపడానికి యావజ్జీవకార శిక్షలు వేసేది. అలా కాదు, ఒక నిండు ప్రాణాన్ని, ఒక గర్భిణీ స్త్రీకి అయినటువంటి భర్త స్థానంలో ఉన్న ఒక ప్రణయ్ని, రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక నిర్మానుష్యమైనటువంటి ఒక తోడు నీడలేని ఒక మనిషిని నిట్ట నిలువున రోడ్డు మీద వరకే తోడు నీడ లేదు. అతనికి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, లేదనట్లేదు నేను. భార్యాభర్తలు రోడ్డు మీద హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తున్నటువంటి ప్రణయ్ని అలా నిట్ట నిలువున నడి రోడ్డు మీద గొంతు కోసి చంపడం చాలా తప్పు. అలా చంపకుండా ఇటువంటి ఉరి శిక్షలు, ఇటువంటి యావజ్జీవ శిక్షలు వేయొద్దు. ఉరి శిక్ష వేస్తే ఏముంది, చూస్తూ చూస్తూ పుడికి పనిపోయింది ప్రాణం. అది కాదు లెక్క. యావజ్జీవ శిక్ష వేసి వీళ్ళకి జైల్లో కూర్చోబెట్టి వీళ్ళు బ్రతికున్నంతకాలం ఫుడ్ పెట్టి వీళ్ళకి హాస్పిటల్కి ట్రీట్మెంట్లు చూపించి వీళ్ళకి పెళ్ళాలని కావాలంటే పెళ్ళాలని జైలుకు పంపించి మాట్లాడించి ఇదేనా చేసేది ప్రభుత్వం? ఇలా కాదు చేయాల్సింది. వీళ్ళకి కూడా ఒక కాలో చెయ్యో తీయాలి. ఎవరైతే ఆడదాని మీదకి కాలు రువ్వుతాడో, అఘాయిత్యం చేయడానికో అత్యాచారం చేయడానికో వాడికొకడికి కాలో చెయ్యో తీయాలి. ఇటువంటి పరువు హత్యల గురించి, ఇటువంటి పరువుల గురించి ఎవరైతే ప్రాకులాడతారో, వీళ్ళకి సపోర్ట్ ఎవరైతే చేసి ప్రణయ్ కోసిన లాంటి గొంతులు ఎవరైతే కోస్తారో వాళ్ళకు కూడా కోసిన చెయ్యి, రువ్విన కాలు రెండూ తీసేసి రోడ్డు మీద వదిలేయాలి. అది సరైన శిక్ష. అంతేగాని ఇన్నాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకి బెయిల్ మీద తిప్పి వాళ్ళని లోపల కూర్చోబెట్టి ఫుడ్ పెట్టి మేత మేపి ఇవన్నీ చేయటం సరైన శిక్ష? అది శిక్ష కాదు. ఇకనైనా న్యాయాలు చట్టాలు మారాలి. ఇప్పటికే తల్లులు చాలామంది, అంటే ఆడపిల్లల్ని కనినటువంటి తల్లిదండ్రులే కానీ, అబ్బాయిలను కన్నటువంటి తల్లిదండ్రులే కానీ, ఇటువంటి ఊచకోతలకు బలైపోయినటువంటి లవర్స్కే కానీ ఎవరికైనా కానీ వాళ్ళది కూడా ప్రాణమే కదా. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్న కన్నట్టే వాళ్ళ అమ్మ నాన్న కూడా వాళ్ళని కన్నారు కదా. అమ్మాయినే కానీ అబ్బాయినే కానీ కన్నారు కదా. కనినప్పుడు ఏ వాళ్ళకుండవా ప్రేమలు, వాళ్ళకుండవా కడుపు శోకాలు, వాళ్ళవి కావా ప్రాణాలు? వాళ్ళ ప్రాణం ఏ రకంగా తీశారో అదే రకంగా వీళ్ళ కాలు చెయ్యి తీసి రోడ్డు మీదకు వదలాలి. అప్పుడు అది కరెక్ట్ అయింది.